హాయ్ హలో అందరికీ ప్రైజ్ the lord. కొంతమంది వ్యక్తులు చర్చికి వెళ్ళే వాళ్ళని చూసి చర్చికి వెళ్ళని వాళ్ళు ఏమంటూ ఉంటారంటే, అరే చర్చికి వెళ్ళడం ఎందుకురా, గుడి గోడలలో లేడు దేవుడు, గుండె గుడిలో ఉన్నాడ్రా, మన హృదయంలో ఉంటే చాలరా, చర్చికి వెళ్ళడం ఎందుకు అని చెప్పేసి ఎగతాళి చేస్తూ ఉంటారనమాట కొంతమంది. మరి మన గుండెల్లో ఉన్నారని చెప్పేసి మీరు ఎలా చెప్పగలుగుతారు? అయితే ఉదాహరణకి నేను ఒక విషయం చెప్తాను. ఇప్పుడు అమ్మాయి అబ్బాయి ఇద్దరు ప్రేమించుకుంటారు. మరి అబ్బాయి అంటూ ఉంటాడనమాట, నువ్వంటే నాకు చాలా ఇష్టము, నువ్వు నా గుండెల్లో ఉన్నావు, నిన్ను దేవత వలె నేను చూసుకుంటున్నాను అని అబ్బాయి అమ్మాయితో అంటుంటాడు. అప్పుడు అమ్మాయి కూడా అంటది, నువ్వంటే కూడా నాకు చాలా ఇష్టము, నువ్వు కూడా నా హృదయంలో ఉన్నావు, నువ్వు లేనిది నేను లేను అని చెప్పేసి అమ్మాయి కూడా అబ్బాయితో అంటదనమాట. మరి ఇలా అనుకుంటే సరిపోద్దా ఇద్దరికి? అమ్మాయి అబ్బాయి ఇలా అనుకుంటే సరిపోద్దా? సరిపోదు. అలా సరిపోతుంది అని అనుకుంటే మరి వాళ్ళిద్దరూ ఫోన్ మాట్లాడడం ఎందుకు? మరి అమ్మాయిని చూడాలని అబ్బాయి, అబ్బాయిని చూడాలని చెప్పేసి అమ్మాయి, మరి ఎందుకంత అల్లాడిపోతూ ఉంటారు? ఒక్కరోజు ఫోన్ మాట్లాడకపోతే అరే ఫోన్ రాలేదని చెప్పేసి ఇద్దరు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు అనమాట. ఒక్క క్షణం చూసుకోకపోతే ఇద్దరు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు అనమాట. వీళ్ళిద్దరికి బాండింగ్ అనేది అలా, ప్రేమ అనేది అలా ఏర్పడుతుంది అనమాట. కానీ వీళ్ళు ఇంతటితో ఉంటారా? మ్యారేజ్ చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, ఇంకా వీళ్ళకి ఎన్నో కోరికలు అనేటివి ఉంటాయి. ఇప్పుడు ఇద్దరికి ఒకరి గుండెల్లో ఒకరు ఉన్నారు కాబట్టి మరి అవన్నీ ఆలోచించడం ఎందుకు? హృదయంలో పెట్టుకొని ఉంటే అంతే చాలు కదా కదా. ఇప్పుడు ఎవరి గుండెల్లో అయితే ఉంటాడో వాళ్ళు దేవుని ఇష్టాలను తెలుసుకుంటారు. దేవుని ఇష్టం ఏంటి? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించడం. దేవుని ఇష్టం ఏంటి? నీతిమంతులతో సహవాసము చేయటం. దేవుని ఇష్టం ఏంటి? పరిశుద్ధుల సహవాసంలో ఉండటం. దేవుని ఇష్టం ఏంటి? అనుదినము చర్చికి వెళ్ళి ఆయన ప్రేమ, ఆయన కరుణ, ఇంకా లోతైన విషయాలు తెలుసుకోవడము దేవుని ఇష్టం అన్నమాట. మరి ఇది మనం నెరవేరుస్తున్నామా? మరి ప్రేమికులు ఒకరి గుండెల్లో ఒకరు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ క్రియారూపంలో వాళ్ళ ప్రేమను వ్యక్తపరచడానికి ఎంతో ఆరాటపడుతూ ఉంటాడు. మరి ఇది కూడా అంతే. దేవుడు ఎవరి గుండెల్లో అయితే ఉంటాడో వాళ్ళు కూడా దేవుని యొక్క ప్రేమను క్రియారూపంలో చూపిస్తేనే అప్పుడు దేవుడు మన హృదయంలో ఉన్నాడని అర్థమవుతుంది. కాబట్టి దేవుడు నా హృదయంలో ఉన్నాడని చెప్పేసి అక్కడనే కూర్చోకుండా దేవునికి ఇష్టమైనది ఏదో అది మనం చెయ్యాలి. అనుదినము బైబిల్ చదువుతూ, బైబిల్ని ధ్యానిస్తూ, మరి ఎవరైతే క్రియారూపంలో దేవుని ప్రేమను తెలియని వారికి వ్యక్తపరుస్తాడో అప్పుడు దేవుడు మన హృదయంలో ఉన్నట్టు. మరి మనమే నిర్ణయించుకుందాం, దేవుడు మన హృదయంలో ఉంటే మనము దేవుని ప్రేమను ఎలా క్రియారూపంలో చూపిస్తామో, లేక సైతాను మన హృదయంలో ఉంటే అది మన క్రియారూపంలో ఎలా చూపిస్తున్నామో, మరి ఎవరికి వారమే మరి నిర్ణయించుకొని ముందడుగు వేయాల్సిందిగా ప్రభు పేరట మీ అందరికీ కోరుకుంటున్నాను. May God bless you all. Bye bye.